యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఎలా ఉంటే ఉత్తమ భార్య అవుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎలా ఉంటే ఉత్తమ భార్య అంటే ఎలా ఉంటే మంచి భార్య ఉండా ఉంటుంది, భార్య తన భర్తకు ఎలా ఉండాలని బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఫస్ట్ లోబడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. సంఘము క్రీస్తుకు లోబడుతుంది. సంఘము క్రీస్తుకు ఎందుకు లోబడుతుందంటే ఆ సంఘానికి క్రీస్తు శిరస్సు కాబట్టి. సంఘము క్రీస్తుకు లోబడినట్టుగా సంఘము క్రీస్తును వ్యతిరేకించదు, సంఘము క్రీస్తును ఎదిరించదు, సంఘము క్రీస్తును అవమానపరచదు. ఎందుకంటే సంఘము ఆయన శరీరము, ఆ శరీరానికి ఆయన శిరస్సు, ఆ శిరస్సుకి సంఘము లోబడినట్లుగా సంఘము శిరస్సుకు ఎలా లోబడుతుందో, సంఘము క్రీస్తుకు ఎలా లోబడుతుందో భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. భార్యలు కూడా ఏ విషయంలో? ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. లేదండి మేము లోబడము అంటే నీవు దేవుని మాటను ధిక్కరించినటువంటి వారైతారు. పురుషులకు తమ భార్యలు ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ఇది ఒకటో విషయం. అంటే భార్య తన భర్తకు లోబడాలి. ఒకవేళ లోబడలేదు అంటే ఆమె అవిధేయురాలు, లేదంటే మూర్ఖురాలు, లేదంటే దైవభక్తి లేనటువంటి ఆమె. సంఘము క్రీస్తుకు ఎలా లోబడుతుందో భార్యలు కూడా ప్రతి విషయంలోనూ లోబడాలి. ఎందుకంటే భార్యకు భర్త శిరసై ఉన్నాడు కాబట్టి, క్రీస్తు సంఘానికి శిరసై ఉన్నాడు కాబట్టి సంఘము ఆయనకు లోబడినట్లు భార్యలు కూడా లోబడాలి. రెండో విషయము, భర్త యందు భయము కలిగి ఉండాలి. భర్త యందు భయము కలిగి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనువలే తన భార్యను ప్రేమింపను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకొనవలెను. ఎందుకు ఈ మాట అన్నాడు దేవుడు? భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకొనవలెను. ఎందుకన్నాడంటే ఒక వ్యక్తి దేవునికి భయపడితే ఆ వ్యక్తి పాపం చేయడు. మీరు ఆలోచించండి. దేవునికి భయపడినటువంటి వ్యక్తులు పాపం చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి గెహాజీ ఉన్నాడు, దేవుడు అంటే భక్తి లేదు. ఎలీషాకు దేవుడు అంటే భయం, అందుకే ఎలీషా దేవునికి లోబడ్డాడు. గెహాజీ లోబడలేదు కాబట్టి పాపం చేశాడు. ఇలాగా పాత నిబంధనలో కూడా క్రొత్త నిబంధనలో కూడా దేవునికి భయపడినటువంటి వ్యక్తి పాపము చేయడు. అలాగే భార్య కూడా తన భర్తకు భయపడాలి. ఎందుకు భయపడాలి అంటే తనను తాను పవిత్రము చేసుకోవటానికి భయపడాలి. తనను తాను పవిత్రముగా తన భర్తతో జీవించటానికి భయపడాలి. ఒకవేళ భర్తకు భయపడలేదు అనుకోండి, భర్తను లెక్కలేనితనంగా తీసి పక్కన పెట్టిందనుకో, గౌరవించలేదనుకో, ఆమె దేవుని యందు భయభక్తులు లేనటువంటి స్త్రీ ఏంటిది. దేవునికి భయపడితే ఆమె పురుషునికి తన భర్తకు కూడా భయపడుతుంది. ఒకవేళ దేవునికి భయపడలేదనుకో, భర్తకు కూడా భయపడదు. అందుకే అకుల్లయు ప్రిస్కిల్లయు వాళ్ళిద్దరిని మనం చూస్తున్నాం. ఇప్పుడు అననీయ సప్పీరా వాళ్ళిద్దరు కూడా ఒకటే. కానీ అననీయ ఏమైతే చెప్పాడో సప్పీరా అదే అంగీకరించింది, ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అందుకని లోబడాలి, భయపడాలి. భయం అంటే గజగజ వణికిపోవటం అని కాదు. భయం అంటే అది ఒక రకమైనటువంటి తనకు చూపించేటువంటి విధేయత అని అర్థము. భయమందు భక్తి ఉంటుంది. భక్తిలే భక్తి రావాలంటే భయము ఎలాగా మనుషులకు ఉండాలో, అలాగే భర్త మీద ప్రేమ ఉండాలంటే, భర్త దగ్గర పవిత్రముగా తను తాను ఉండాలంటే భర్తకు భయపడాలి. ఇది రెండో విషయం. తర్వాతది భర్తకు సహాయకురాలుగా ఉండాలి. భార్య ఎలా ఉండాలంటే భర్తకు సహాయకురాలుగా ఉండాలి. మరి దేవుడైన యెహోవా, ఆదికాండం రెండో అధ్యాయం పద్దెనిమిది ఇరవై వచనంలో, మరి దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది, వానికి సాటైన సహాయము వాని కొరకు చేయుదునని అనుకొనెను. చూసారా, భార్య ఎలా ఉండాలి? మూడో విషయము సహాయకురాలిగా ఉండాలి. సాటి అయినటువంటి సహాయము అనగా తన ఇంటిలో భర్తను, మళ్ళీ భర్త అనబడినటువంటి పురుషుడికి సహాయం అంటే ఈ యొక్క పురుషుడి యొక్క పనులలో పనులు చేయటానికి స్త్రీని సృష్టించాడు దేవుడు. అవ్వ కోసము ఆదామును సృష్టించలేదు. ఆదాం, నువ్వు నీ భార్య అయినటువంటి అవ్వ బట్టలు ఉతుకు, ఆమెకు భోజనం వండిపెట్టు, లేకుంటే ఆమెను నువ్వు జాగ్రత్తగా చూసుకో.
ఆమెకు సహాయకురాలిగా నిన్ను సృష్టించని చెప్పలేదు. దేవుడు ఆదాముకు సహాయకురాలిగా ఉండటానికి అవ్వను సృష్టించాడు. అయితే పురుషుడికి స్త్రీని దేవుడు సృష్టించినటువంటి ఉద్దేశం ఏంటంటే సహాయకురాలిగా ఉండాలి. అతనికి భోజనము వండి పెట్టే పద్ధతిలో కానీ, అతనికి నీళ్ళు ఇచ్చేటువంటి పద్ధతిలో కానీ, ప్రతి అవసరతలో సహాయకురాలిగా ఉండటానికి దేవుడు స్త్రీని సృష్టించాడు. నాలుగో విషయము, భర్తకు విధేయరాలిగా ఉండాలి. భర్తకు విధేయత చూపించాలి భార్య. కొలసలకు రాసిన పత్రిక మూడు పద్దెనిమిదిలో, భార్యలారా మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమైనది. యుక్తమైనది, అయుక్తమైనది కాదు, కుయుక్తి అయినది కాదు. విధేయులై ఉండండి. భార్యలారా మీ భర్తలకు విధేయత. విధేయత అంటే విధేయత అంటే ఏంటండి? విధేయత అంటే అర్థము గయ్యాల్లాగా ఆ పురుషుని అగౌరవపరుస్తాం, రే అని భర్తలను కూడా రే అని పిలిచేవాళ్ళు ఉన్నారేమో, నాకు తెలియదు. రే అని పిలిచేవాళ్ళు, లేదంటే భర్తల మీద కేసులు పెట్టి, మీరు ఆలోచన చేయండి, చాలామంది ఆ భర్తలను భార్యలు కోర్టు చుట్టూ తిప్పుతూ ఉంటారు. డౌరీ హరాస్మెంట్, డౌరీ హరాస్మెంట్కి పెట్టి వాళ్ళను సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిప్పే భార్యలు కూడా ఉన్నారు. అందుకని విధేయత చూపించాలి. అంటే నువ్వు ఎప్పుడైతే నీ భర్త మీద విధేయత చూపిస్తావో అతన్ని అవమానపరచకుండా నీ యొక్క కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటావు. నీవు అవిధేయురాలుగిన అనుకో, నీ కుటుంబాన్ని నువ్వే నాశనం చే. మూడురాలు తన ఇంటిని పడగొట్టుకును అనింది, జ్ఞానురాలు తన ఇంటిని కట్టుకును, మూర్ఖురాలు మూర్ఖురాలు తన కుళ్ళిపోయిన ఎముకని చెప్పిండు సొలొమోను. ఎముకలాగా నువ్వు ఉండకు, కుళ్ళిన ఎముకలాగా ఉండకూడదు, విధేయత కలిగి ఉండాలి. అంతేకాకుండా భర్తను ఘనపరచాలి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచ్చిన, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుకొనిన వాడయుండును. భర్తను ఏం చేయాలి? ఘనపరచాలి. ఘనపరచాలే కానీ ఘనహీనముగా చూడకూడదు. అంటే భర్తను అవమానపరచకూడదు. ఒకవేళ భర్తను అవమానపరిచేటువంటి స్త్రీలు కూడా ఉండొచ్చు. భర్తను ఎప్పుడైతే ఘనపరచాలంటే భార్య యొక్క క్యారెక్టర్, అంటే ఆమె యొక్క పద్ధతి, ఆమె యొక్క నడవడిక, ఆమె యొక్క ప్రవర్తన ద్వారా తన భర్తకు ఘనత దొరుకుతుంది. ఒకవేళ భార్య యొక్క ప్రవర్తన సరిగ్గా లేకుంటే తన భర్త ఊరి గవిన పెద్దల ఎదుట కూర్చోలేడు. ఎందుకు కూర్చోలేడంటే వాళ్ళు ఏమంటారంటే, గవిన ఉన్నటువంటి పెద్దలు ఫస్ట్ నీది చక్కబెట్టుకో అంటారు. నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు నీది సరిగ్గా లేదు, మాకు చెబుతున్నావా అనేటువంటి పద్ధతి వస్తుంది. అందుకే సొలొమోను చెబుతాడు, మళ్ళీ భార్య తన భర్తను ఘనపరచాలి, ఆమె ఊరి ఊరి బయట గవిని పెద్దలతో కూడా కూర్చుందును. అంటే భర్తను అవమానపరిచే రీతిగా భార్య ఉండకూడదని బైబిల్ గ్రంథం చెబుతుంది. తర్వాత భర్తను ప్రేమించాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారునై పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవాలని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయవారునై ఉండవాలని బోధించు. ఇది పౌలు తీతుకు చెప్పుచు తమ భర్తలను పిల్లలను ప్రేమించాలి, భర్తలను ప్రేమించాలి. భర్తలను అసహించుకునేటువంటి స్త్రీ కానీ, లేకుంటే ద్వేషించేటువంటి కానీ, భర్తల మీద చాడీలు చెప్పేటువంటి వాళ్ళు కానీ, లేదంటే చావుకులు చెప్పేవాళ్ళు కానీ, అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కానీ, అవి దేవుని దృష్టిలో అది పాపమై ఉంటుంది. అంతేకాకుండా స్వస్థ బుద్ధి గల పవిత్రులు ఇంట ఉండి పని చేసుకొనుచు వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు. ఇదండి. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే భార్య తన భర్తను ప్రేమించాలి, పిల్లలను ప్రేమించాలి. కొంతమంది స్త్రీలు పిల్లలను అసహించుకుంటుంటారు, తన కుమారులను కూడా సరిగ్గా ప్రేమించలేరు, అసహించుకుంటుంటారు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే భర్తను ప్రేమించాలి. తర్వాత సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ఇది పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు. అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. చూసారా, స్వపురుషుల కంటే ఎలా ఉండాలంట? లోబడి ఉండాలి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమును అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే తమ భార్య భార్య నడవడి వలన రాబట్టవచ్చును. పవిత్ర సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మీ పవిత్ర ప్రవర్తనను, మంచి వాక్యము తమ భార్యలు నడవడి వలన, అంటే ఒక మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ తన భర్తను మార్చుకోగలదు. అంటే ఎలా మంచి ప్రవర్తన అంటే మంచి నడవడిక నడిచినటువంటి స్త్రీ. ఒకవేళ తమ భర్త అవిశ్వాసి అయినా, విగ్రహారాధికుడైనా, అన్యజనుడైనా కూడా తమ యొక్క సత్ప్రవర్తన ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా తన భర్తను రాబట్టుకోవచ్చు అని బైబిల్ చెబుతుంది. అటువంటిదే కాకుండా ఇంటి ప్ర ఇంటి పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. మంచి భార్య ఎలా ఉంటుంది? మంచి శ్రద్ధ కలిగి ఉంటుంది. అందుకే సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయము పదహైదు ఇరవై ఇరవై ఏడు వచ్చిన సొలొమోనుకు చాలా అనుభవాలు స్త్రీల గురించి స్త్రీల గురించి సొలొమోను రాసినట్టు ఎవరు రాయలేదు.
సొలొమోను స్త్రీలకు స్త్రీలలో మంచి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉపపతులు కలిగినటువంటి వ్యక్తి. ఆయన చివరికి చెప్పినటువంటి మాట, పురుషులలో వెయ్యిలలో ఒక్కడనైనా మంచోని కనుగొన్నా కానీ స్త్రీలలో వెయ్యిలో ఒక్కదాన్ని కూడా మంచివాడిని కనుగొ మంచిదాన్ని కనుగొనలేదన్నాడు పాపం. He is very much tired in his life. He married so many wives, but totally they turned him to worship idols. He went to, to worship idols. He started to worship idols with his wives. So he has lot of experience with his wives. ఇంటి పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. ఆమె చీకటిలోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలను బెత్తము ఏర్ప బత్యము ఏర్పరచును. ఆమె పొలమును చూసి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఇరవై ఏడు వచనం, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయనంట. పద్దెనిమిది వచనంలో తన వ్యాపార లాభములో అనుభవము చే అనుభవము చే తీసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు. ఇంటి పట్ల శ్రద్ధ కలిగిన స్త్రీ, ఆమె దీపము ఆరిపోదు. అందుకే పంతొమ్మిది వచనంలో ఆమె పంటెను చేత పట్టుకొనును, తన వ్రేలతో కుదురు పట్టుకొని పడుకొనును పడు. ఇరవై వచనం, దీనులకు తన చెయ్యి చొప్పున, దరిద్రులకు తన చేతులు చాపును. చూసారా? శ్రద్ధ కలిగినటువంటి స్త్రీ దీనులకు దరిద్రులకు తన చేయి ఇచ్చి దాన ధర్మము చేస్తుంటుంది. కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎవరైనా అడుక్కునే వాళ్ళకైనా వస్తే పాపం చీపిరి కట్ట తీసుకొని కొడతారు. కొంతమంది స్త్రీలు ఉంటారు, అడుక్కునే వాళ్ళకైనా వస్తే అడుక్కునే వాళ్ళను ఫస్ట్ కొట్టి పంపిస్తుంటారు. అయితే సత్ప్రవర్తన కలిగిన స్త్రీ దరిద్రులకు దీనులకు దిక్కులేని వారికి చెయ్యి ఊతనిస్తుందంట. అంతేకాకుండా తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారంతా రక్తవర్ణ వస్త్రములు ధరించును. చూసారా? తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. చలి అంటే అర్థం మామూలుగా ఈ చలిని కాదు, ఎందుకంటే తన ఇంటి వారికి ఏ ఆపద రాదని ఆమె భయపడదు. ఎవరు భయపడతారంటే సత్ప్రవర్తన లేని స్త్రీ, తిరుగుబోతు స్త్రీ, భర్తకు విధేయత చూపించని స్త్రీ, దేవుని ప్రేమించనటువంటి స్త్రీ, అవిధేయురాలు, మూర్ఖురాలు, దేవుని ప్రేమ లేని ప్రేమ లేనటువంటి స్త్రీ, జ్ఞానము లేనటువంటి స్త్రీ తమ ఇంటి వారి ఎదట భయము కలిగి ఉంటుంది.
సత్ప్రవర్తన కలిగిన స్త్రీ తన ఇంటి వారి యందు చలి తగులుతుందని భయము ఉండదు ఆమెకు. కారణము, తన ఇంటి వారందరూ కూడా ఎలా ఉంటారంట? రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు, రక్షింపబడినటువంటి వారు. అందుకని ఒకవేళ ఇంటి వారి యందు భయము భయము పడి భయపడుతుందనుకోండి, భయపడుతుందంటూ భయపడుతుందంటే సత్ప్రవర్తన లేనటువంటి ఆమె పెనిమిటి దేవుడు దేశపు పెద్దలతో కూర్చుని గవిని యొద్ద పేరుకొనిన వాడయ్యుండును. ఇదండి. అంతేకాకుండా చివరిగా భర్తను సంతోషపరిచేటువంటి స్త్రీగా ఉండాలి. అటువలే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమునందు ఆత్మయందును పవిత్రురాలై ఉండుటకును ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించెదరు. పెళ్లి అయినది భర్తను ఎంత ఎలా సంతోషపెట్టగలని లోక విషయమైన వాటిని గూర్చి సంతోషించుతున్నది. అయితే పెళ్ళి అయినటువంటి స్త్రీ తన భర్తను సంతోషించవాలని లోక విషయములలో సంతోషపెట్టాలని కాదు. సంతోష లోక విషయములలో చాలామంది డబ్బు లేదని, ఆస్తి లేదని చాలామంది తమ భర్తలకు డైవర్స్ ఇవ్వటము, తమ భర్తలను ఎగతాళి చేపించడము, తమ భర్తలను అవమానపరచటము, తమ భర్తలను మళ్ళీ బాధ పెట్టడము, హింస పెట్టడము. ఎందుకంటే లోక సంబంధమైనటువంటి స్త్రీలు, దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు. అన్న సమూయేలు యొక్క తల్లి తన కుమారుణ్ణి దేవుని సేవకు అప్పగించింది. అబ్రహాము భార్య అయినబడినటువంటి శారా తన యజమానుడికి లోబడి ఉన్నది. యోబు లాంటి భార్యలు, లోతు లాంటి భార్యలు చాలామంది ఉన్నారు. యోబు భార్య తన యోబు భార్య తన భర్తను నువ్వు దేవుణ్ణి దూషించి చనిపోమన్నది. ఓ పక్క యోబు బాధపడుతున్నప్పటికి కూడా, కురుకు పురుగుల కురుకులతో బాధపడుతున్నప్పటికీ కూడా యోబును ఓదార్చాల్సినటువంటి ఆమె, ప్రేమించాల్సినటువంటి స్థితిలో ఉండి ఆ వ్యక్తి దేహమంతా క్షీణించి బొచ్చె పెంకులు తీసుకొని తన దేహాన్ని గీక్కుంటుంటే కూడా తనను ప్రేమించి అయ్యో చలించిపోవాల్సినటువంటి స్త్రీ దేవుణ్ణి దూషించి చనిపోనది. లోతు భార్య అయితే ఉప్పు స్తంభముగా మిగిలి మిగిలిపోయింది లోకాన్ని చూసి. అందుకే బైబిల్ చెబుతుంది, లోక విషయంలో సంతోష పెట్టాలనుకున్నటువంటి స్త్రీ తన భర్తను సంతోషపడదు. లోక ఆశలు, శరీర ఆశలు ఏ స్త్రీకైతే ఉంటుందో ఆ స్త్రీ తన భర్తను సంతోషపెట్టలేదు. చాలామంది డబ్బు కోసము భర్త మీద డౌరీ కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. భర్తను కోర్టు చుట్టూ, జైలు చుట్టూ సంవత్సరాలు సంవత్సరాలు తిప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరన్నగా మారు మనసు లేని వాళ్ళు, విధేయత లేని వాళ్ళు, దేవునికి లోబడ లోబడని వాళ్ళు, అలాగే మళ్ళీ భర్తను ప్రేమించని వాళ్ళు, వివాహం యొక్క విలువలు తెలియని వాళ్ళు, శరీరపు కార్యాలు కార్యములు, శరీరపు ఆశలు కలిగినటువంటి వారు. అయితే మంచి భార్యగా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఉత్తమ భార్య ఎలా ఉంటే నువ్వు ఉత్తమ భార్య అవుతావు అంటే ఫస్ట్ నువ్వు నీ భర్తకు లోబడాలి. రెండోది, నీ భర్త యందు భయము కలిగి ఉండాలి. మూడోది, నీ భర్తకు నువ్వు సహాయకురాలిగా ఉండాలి.
నాలుగోది, నీ భర్తకు నువ్వు విధేయురాలిగా ఉండాలి. ఐదోది, నీ భర్తను ఘనపరచాలి. ఆరోది, నీ భర్తను ప్రేమించాలి. నువ్వు సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అలాగే ఇంటి పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. అలాగే జ్ఞానవంతురాలిగా ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో, అందుకే జ్ఞానురాలు తన ఇల్లును కట్టును, మూడు రాళ్ళు తన ఇంటిని పెరికి వేసుకుని. మూడు రాళ్ళంటే మూర్ఖురాలు. ఈ మూ మూడు రాళ్ళు మూర్ఖురాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు తమ తల్లిదండ్రుల మాటలో తమ బంధువుల మాటలో విని తన భర్తతో కాపురం చేయకుండా తమ ఇల్లును, తమ కుటుంబాన్ని నాశనం చేసుకొని, తమ జీవితాలను నాశనం చేసుకొని రోడ్ల పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే వివాహమైన స్త్రీలు చాలామంది తమ పిల్లలను కూడా వదిలేసి, తమ తల్లిదండ్రుల మాటలు విని తన భర్తకు ప్రేమించకుండా, గౌరవించకుండా తమ పిల్లలను కూడా రోడ్ల మీద వదిలేసి మళ్ళీ తిరుగుబోతు స్త్రీలుగా తయారయ్యారు. అది దేవుని దృష్టిలో భయంకరమైన పాపము. అటువంటి వారికి దేవుడు నిత్య అగ్నిగంధకాలు ఇస్తాడు. ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితిలో ఉంటే దేవుని ఎదుట నువ్వు మారు మనసు పొందు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.